హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈనాటి వీడియోలో మనం తెలిసి తెలియక అశ్రద్ధ చేస్తున్న మన శరీర భాగాలు ఏంటి, అలా అశ్రద్ధ చేయటం వల్ల ట్యాన్ ఎక్కువైన స్కిన్ని ఎలా మళ్ళీ ఈవెన్ టోన్గా మార్చుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా స్కిన్కి మంచి కలర్ రావాలంటే ఏం చేయాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఈనాటి వీడియోలో చూసేద్దాం. కానీ ఇప్పటి వరకు స్కిన్ బయటను కానీ ట్యాన్ పూర్తిగా పోవటానికి చాలా ప్రొడక్ట్స్ వాడి విసిగిపోయారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన వంటింట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో మన స్కిన్ని అందంగా మెరిపించుకోవచ్చు, ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. మరి ఆ విశేషాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. ఇంకా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరి వరకు చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వస్తే పార్టీలైనా ఫంక్షన్లైనా చాలా అందంగా తయారవుతాం. దానికోసం పార్లర్కి వెళ్ళి చాలా డబ్బులు ఖర్చు చేస్తుంటాం. అయితే గమనించగానే మోచేతులు, పాదాలు చాలా ట్యాన్ ఎక్కువైపోతూ ఉంటాయి. వాటిని మనం పట్టించుకోనే పట్టించుకోము. అది కొట్టొచ్చినట్టు కనిపిస్తూ మనం స్కిన్ మీద ఎంత శ్రద్ధ పెడుతున్నామో లేదో ఇట్టే తెలిసిపోతుంది. అయితే కొంతమంది ఎంత శ్రద్ధ తీసుకున్నా మోచేతులు, పాదాలు బ్లాక్ కలర్లోనే ఉంటాయి. వాళ్ళు ఎక్కువగా సన్కి ఎక్స్పోజ్ అవ్వరు. కానీ మెలనిన్ ఎక్కువగా ఉత్పత్తి అవ్వటం కారణం కావచ్చు. ఏదేమైనా మన స్కిన్ మొత్తం ఒకే కలర్లో ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు, ఆరోగ్యంగా ఉన్నట్టు కూడా. మరి దానికోసం ఈనాటి వీడియోలో మనం మంచి సూపర్ ఒకటి చెప్పబోతున్నాను. ఈ టిప్ కనుక మీరు పాటిస్తే మం మీ స్కిన్ మంచి కలర్గా వస్తుంది, ఈవెన్గా కూడా వస్తుంది. దీనికోసం ఒక బౌల్ తీసుకోండి. పసుపు నేను యూజ్ చేసేది వచ్చేది ఆర్గానిక్ అండి. నేను ఇంట్లో ఆడించుకున్నాను. పసుపులోని యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. పసుపు స్కిన్ కేర్ ప్రొడక్ట్స్లో చాలా బాగా వాడుతుంటారు. పడి పసుపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తాయి, ముడతలు గీతలు రాకుండా చేస్తాయి. పసుపును మీ బ్యూటీ కేర్లో యాడ్ చేసుకుంటే ఆక్సీకరణ ఒత్తిడిని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. ఇది ముడతలు గీతలను తొలగిస్తుంది. దీంతో మీ చర్మం యవ్వనంగా కనిపిస్తుంది. పసుపులో శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. శరీరంలో వాపు కారణంగా మొటిమలు, తామర వంటి సమస్యలు వస్తాయి. పసుపుని మీ బ్యూటీ కేర్లో యాడ్ చేసుకుంటే వాపు, మంట, కమిలిపోవటం వంటి సమస్యలు తగ్గించుకోవచ్చు. ఇది ప్రశాంతమైన, స్పష్టమైన ఛాయనిస్తుంది. పసుపులోని యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు మొటిమలు రాకుండా చేస్తాయి. పసుపులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మాన్ని స్మూత్గా మెరుస్తాయి. మొటిమలు సంబంధించిన ఎరుపును కూడా తగ్గిస్తాయి. మచ్చలను కూడా తగ్గిస్తాయి. క్లియర్ స్కిన్ని అందిస్తుంది. పసుపు చర్మాన్ని ప్రస్ ప్రకాశవంతంగా మారుస్తుంది. పసుపు చర్మం నల్లగా మారడానికి కారణమయ్యి మెలనిన్ ఉత్పత్తిని తగ్గించి నల్ల మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ను తగ్గిస్తుంది.
మీ సౌందర్య సంరక్షణను పసుపులో చేర్చుకుంటే ప్రకాశవంతమైన మెరిసే ఛాయను పొందవచ్చు. జిడ్డు చర్మం ఉన్నవారికి, మొటిమలు సమస్య ఉన్నవారికి పసుపు ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం గోధుమ పిండిని కూడా తీసుకోవాలి. గోధుమ పిండి వాడటం వల్ల చర్మంపై మృత కణాలు పోతాయి, ట్యాన్ తగ్గిపోతుంది. అయితే కొంతమందికి శనగపిండి, పెసరపిండి ఇలాంటివి వాడుతూ ఉంటారు. కానీ గోధుమ పిండి వాడటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంతేకాకుండా ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి గోధుమ పిండి బాగా సరిపడుతుంది. అన్ని వయసుల వారు కూడా ఈ ప్యాక్ను అప్లై చేసుకోవచ్చు. అమ్మాయిలు మాత్రమే కాదండి, అబ్బాయిలు కూడా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలపండి. నేను ఈ గోధుమ పిండిని కూడా ఆడించి తీసుకున్నాను. మనం తీసుకున్న మూడో ఇంగ్రీడియంట్ వచ్చేసి శనగపిండి. ఫస్ట్గా పసుపు, తర్వాత గోధుమ పిండి, తర్వాత శనగపిండి, ఈ మూడు కలిపి కలిపి పేస్ట్లా చేసుకోవాలి. ఇది పేస్ట్ కావటానికి పాలు తీసుకోవాలి. ఇది పచ్చిపాలు తీసుకోవాలి. ఈ పచ్చిపాలు మన స్కిన్కి అప్లై చేసుకోవటానికి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, అదే మనం తీసుకున్న పసుపు, గోధుమ పిండి, ఇంకా శనగపిండి ఎంత క్వాంటిటీ మిల్క్ అవసరమో అంత క్వాంటిటీ వేసుకుంటూ బాగా కలపాలి. పచ్చిపాలను మన స్కిన్కి టోనర్గా కూడా వాడుకోవచ్చు. రాత్రి పడుకోవటానికి ముందు పచ్చిపాలను కనుక రాస్తే మీ స్కిన్ చాలా టైట్గా ఉంటుంది. పచ్చిపాలలోని లాక్టిక్ యాసిడ్ చర్మ లోపలి భాగాన్ని క్లీన్ చేయటం మాత్రమే కాకుండా మొటిమలు రాకుండా చేస్తుంది. అలాగే మీ ముఖాన్ని క్లీన్ చేసుకోవటానికి పచ్చిపాలను కనుక వాడితో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీ ముఖం నుండి మురికి మురికిపోవటమే కాకుండా చర్మానికి మంచి కాంతిని ఇస్తుంది. మలినాల వల్ల చర్మ రంధ్రాలు మూసుకుపోయకుండా కూడా కాపాడుతుంది. మీరు ఈ పచ్చిపాలను ముఖానికి అప్లై చేసి మసాజ్ కనుక చేస్తే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. పచ్చిపాలను దూదిని ముంచి ముఖానికి అప్లై చేసిన తర్వాత తేలిగ్గా సింపుల్గా మసాజ్ చేసుకోండి. ఇలా చేసుకుంటం వల్ల రక్త ప్రసరణ బాగా జరిగి మీ ముఖం కాంతివంతంగా, తాజాగా, నిత్య యవ్వనంగా కనిపిస్తారు. ఇంతే ఫ్రెండ్స్, పాలు వేసి బాగా కలిపి వీడియోలో చూసినట్టుగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా కలుపుకోవాలి. ఇది స్కిన్కి అప్లై చేసుకోవాలి. ఇది స్కిన్పై అప్లై చేసే ముందు మీ పాదాలను ఏదే ఎక్కడైతే మీరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అదంతా క్లీన్ చేసుకోవాలి. తర్వాత దీన్ని బాగా పట్టించి పది నుంచి ఇరవై నిమిషాల వరకు డ్రై అనివ్వాలి. అలా డ్రై అయిన తర్వాత చల్లటి నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా మీరు వారానికి మూడు సార్లు ఖచ్చితంగా చేస్తే మీ స్కిన్ మొత్తం ఒకే కలర్లో ఉంటుంది. మీరు అందంగా, ఆరోగ్యంగా, ఇంకా హెల్తీగా కనిపిస్తారు. చూశారు కదా, ఇది చాలా సింపుల్. కొంచెం పసుపు, గోధుమ పిండి, శనగపిండి, పాలు, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్తో మన స్కిన్ చాలా బాగా క్లీన్ అయిపోవడం మాత్రమే కాకుండా మంచి కలర్ కూడా వస్తుంది. కాబట్టి మీ స్కిన్ ట్యాన్ అయిపోయిన బాధపడటం మానేసి లేదా వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టకుండా బ్యూటీ పార్లర్లకు వెళ్ళి రకరకాల ట్రీట్మెంట్ చేయించుకోవటం అవసరమే ఉండదు. సింపుల్గా ఇలా ఇంట్లో మీరు ప్రిపేర్ చేసుకుంటే చాలు, మీరు కోరుకున్న బ్యూటిఫుల్ అండ్ ఆరోగ్యమైన స్కిన్ మీరు పొందవచ్చు. మరి చూశారు కదా, తప్పకుండా ట్రై చేయండి. అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇది అప్లై చేసుకోవచ్చు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా చక్కగా దీన్ని అప్లై చేసుకోవచ్చు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందంటే నమ్ముతారా? ఇది అంత మంచి ప్యాక్, తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కనుక దీన్ని ఈ రోజే మీరు ట్రై చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మీరు స్కిన్కి పై పైకి ఎంతగా ఎన్ని అప్లై చేసినా ఇంకా తగినంతగా నిద్రపోవాలి, తగినంత వ్యాయామం చేయాలి, తగినంత పోషకాహారం తీసుకోవాలి. తాజా కూరగాయలు, తాజా పండ్లు తీసుకోవటం వల్ల చాలా మంచి బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.